పరం శాంతి. ఇది మహాభారత యుద్ధంలో కర్ణుడు మృత్యు తరువాత ఆత్మ పొందినటువంటి అద్భుతమైన సంఘటన. ఎప్పుడైతే కర్ణుడు శరీరం వదిలేశాడో యమధర్మరాజు స్వయంగా ఆ ఆత్మను తీసుకుని వెళ్ళటానికి వచ్చినప్పుడు సూర్యదేవుడు, ఇంద్రదేవుడు అక్కడ ప్రకటితమయ్యారు. ఇద్దరు యమరా యమధర్మరాజుతోటి చెప్పి కర్ణుడు నీ పూ సీదా స్వర్గలోకానికి తీసుకొని వెళ్ళారు. ఎందుకంటే ఆయన జీవితం మొత్తం కూడా దాన ధర్మాలు చేస్తూ పుణ్యం సంపాదించాడు కాబట్టి. సరే అని సమ్మతి అయ్యింది యమధర్మరాజుది. కానీ ఎప్పుడైతే కర్ణుడు స్వర్గానికి చేరుకున్నాడో అక్కడ కేవలం బంగారు ఆభూషణాలు, బంగారమే ఉన్నది. భోజనం అనేది లేనే లేదు. ఆయనకి ఆకలి వేసింది. అంటే అప్పుడు ఇంద్రుడితోటి అన్నాడు, నేను జీవితం మొత్తం కూడా దాన ధర్మాలు చేశాను, మరి నాకు ఇక్కడ అన్నము ఏమీ కనిపించటం లేదు, లభించటం లేదు అన్నాడు. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, నువ్వు కేవలం జీవితం మొత్తం కూడా బంగారాన్నే దానం చేశావు, అన్నదానం అనేది చేయలేదు అని అన్నాడు. అందుకు వెంటనే కర్ణుడు అన్నాడు, నాకు మరి భోజనం లభించదా స్వర్గంలో అన్నాడు. అయితే వెంటనే భూలోకానికి వెళ్ళటానికి నాకు అనుమతి ఇవ్వండి అని ప్రార్థన ప్రార్థించాడు. అన్నదానం అనేది ఇంద్రుదేవుడు పద్నాలుగు రోజుల వరకు నీకు సమయం ఇస్తాను అని అన్నాడు. ఆ కారణం వల్లనే పితృపక్షాల్లో శ్రాద్ధ కర్మలు, అన్నదానము యొక్క నియమావళి తయారైనది. ఏ ఆత్మ కూడా భోజనం యొక్క లోటు అనేది లేకుండా ఉండాలి అని గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం ఇవన్నీ కూడా వారు వారు చేసిన అనుసారంగా వారికి ప్రాప్తి లభిస్తాయని దీని ద్వారా మనకు అర్థమవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే. పరం.